30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీరాజ్గా గుర్తింపు తెచ్చుకున్న తెలుగు సినిమా కామెడీ యాక్టర్ తాడేపల్లిగూడెనికి చెందిన బాలిరెడ్డి పృథ్వీరాజ్కు విజయవాడ ఫ్యామిలీ కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. విజయవాడకు చెందిన శ్రీలక్ష్మితో పృథ్వీరాజ్కు 1984లో పెళ్లి జరిగింది. వారికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. కొన్నాళ్ల తర్వాత భార్యాభర్తల మధ్య గొడవల కారణంగా పృథ్వీరాజ్ భార్యను ఇంటి నుంచి పంపించి వేశాడు. ఆమె తన పిల్లలతో పుట్టింట్లోనే ఉంటుంది. ఆమె 2017లో పృథ్వీరాజ్ నుండి భరణం కోసం విజయవాడ ఫ్యామిలీ కోర్టులో కేసు వేసింది. తన భర్త పృథ్వీరాజ్ సినిమాల ద్వారా, టీవీ షోల ద్వారా సుమారు నెలకు 30 లక్షలు సంపాదిస్తున్నాడని, తనకు నెలకు 8 లక్షల భరణం ఇప్పించాలని కోర్టును ఆశ్రయించింది. కోర్టు ఆమెకు నెలకు 8 లక్షల భరణం ప్రతి నెల 10వ తేదీలోపు ఇవ్వాలని, ఆమెకైన కోర్టు ఖర్చులు కూడా ఇవ్వాలని చెప్పింది. కానీ ఈ మధ్యకాలంలో పృథ్వీరాజ్ ఆమెకు భరణం ఇవ్వటంలో విఫలమయ్యాడు. కోర్టుకు కూడా హాజరవటం లేదు. అందువల్ల విజయవాడ కోర్టు పృథ్వీరాజ్కు నాన్ బెయిలబుల్ అరెస్ట్ జారీ చేసింది. అతను ఈ మధ్యే జనసేన తరపున ప్రచారం చేసిన సంగతి మనకు తెలిసిందే.